ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. మీ ప్రశ్నకు నా జవాబు: వివాహ పొంతన విషయంలో విరోధ జంతువులు అయితే exceptions ఉన్నవా? వివాహ పొంతన విషయంలో నప్పని గణములకు నాడీ పొంతనకు మినహాయింపులు ఉన్నవా? మున్నగు విషయములు ఈ వీడియోలో చూడండి. భక్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు సిద్ధాంతి, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము voice of BSKV Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అన్నట్టయితే మనకి అందరూ కూడా ఆదరిస్తున్నారు. వారి వారి యొక్క సందేహాలను కూడా అడుగుతున్నారు. చాలామంది బై ఫోన్ ద్వారా అడుగుతున్నారు. కొంతమంది వాళ్ళు స్వయంగానే వస్తున్నారు మా ఆఫీస్కి. కొంతమంది మటుకు ఇందులో కామెంట్స్ బాక్స్లో ప్రశ్నలు అడుగుతున్నారు. అందులో అలాగ అడిగిన వాళ్ళలో రాయపురెడ్డి సావిత్రి గారు 2 వారాల క్రితం ఒక ప్రశ్న అడిగారు. 1, 2, 3 ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకి జవాబు ఇవ్వవలసిన బాధ్యత నా మీద ఉన్నది. అయితే కొన్ని అనారోగ్య కారణాల వల్ల నేను ఇవ్వలేకపోయాను. నేను ఈ రోజుని ఇస్తున్నాను, రేపు పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరు చూడండి, చూసి మీ యొక్క సందేహాన్ని నివారణ చేసుకోండి సావిత్రి గారు. అయితే మీరు అడిగిన ప్రశ్నల్లో 3 రకాల ప్రశ్నలు, 3 ప్రశ్నలు. అవి ఏంటంటే, ఒకటి, అమ్మాయి జాతకం ఉంది, అబ్బాయి జాతకం లేదు, వివాహ పొంతన ఎలా చూడాలి గురువు గారు అని అడిగారు. ఇక రెండో ప్రశ్న, ద్వితీయ వివాహానికి జాతకాలు చూసుకోవాలా అని వీరు అడిగారు. తర్వాత ఇంకొక ప్రశ్న, పూర్తిగా విరోధ జంతువులు వచ్చాయి, నాడీ శుద్ధి లేదు, గణాలు కలవడం లేదు, పిల్లలు ఇష్టపడుతున్నారు, ఏమి చెయ్యాలి అని ఆ యొక్క బాధ్యత నా మీద వదిలేశారు. అయినట్టయితే ఈ 3 ప్రశ్నలకు కూడా బాధ్యత ఇవ్వవలసిన ఇది నా మీద ఉన్నది. అయినట్టయితే ఇక్కడ మటుకు మొదటి ప్రశ్నకి నేను ఆన్సర్ ఇస్తున్నాను. నేను ఇచ్చే ఆన్సర్స్ కూడా ఏంటంటే, ముహూర్త కల్పద్రుమం రంగంటి రంగాచార్య గారు రాసిన పుస్తకం ఆధారంగా, నెక్స్ట్ సిహెచ్ గురుమూర్తి సిద్ధాంతి గారి పుస్తకం ఆధారంగా నేను ఇస్తున్నాను.
కాబట్టి మీరు గ్రహించగలరు. ఒకటో ప్రశ్న ఏంటంటే, మీకు అమ్మాయి జాతకం ఉంది, అబ్బాయి జాతకం లేదు, వివాహ పొంతన ఎలా చూడాలి? అమ్మ ఒకటి జాతకాలు చూడాలి, వివాహం కావాలి అన్నట్టయితే ఇద్దరి జాతకాలు కంపల్సరీగా ఉండాలి. ఇద్దరి జాతకాలు లేకపోతే మనం ఏం చేయలేము. అయినట్టయితే ఇద్దరి జాతకాలు ఎందుకు ఉండాలని నేను అంటున్నానంటే, జాతకంలో కుజదోషం ఉంటుంది. ఒకరికి కుజదోషం ఉండి రెండో వారికి కుజదోషం లేకపోతే వివాహం చేయకూడదు, నష్టాలు వస్తాయి. అయితే కుజదోషని పరిహారాలు ఉన్నాయి, చాలా 1.25 లక్ష పరిహారాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈనాటి వాళ్ళకి తెలియక సతమతం అవుతున్నారు. నెక్స్ట్ ఇంకొకటి, ఈ యొక్క ఘనాలు చూడాలి. అందులో ఘనాల్లో కూడా ఏమి చూడాలంటే వర్ణకూటము, వశ్యకూటము, తారాకూటము, యోనికూటము, గ్రహకూటము, ఘనకూటము, రాశికూటము, నాడీకూటము, ఇంకా ఎక్స్ట్రా స్త్రీ దీర్ఘం కూడా చూస్తుంటారు. ఇన్ని చూడాలి. ఈ యొక్క కూటాలు చూడాలంటే నక్షత్రం ఉండాలి, నక్షత్ర పాదాలు ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి చూడాలి అన్నట్టయితే మటుకు కుజదోషం, శుక్రదోషం, దాని తర్వాత జామిత్ర దోషం, తర్వాత అబ్బాయి జాతకంలో మటుకు ఏంటంటే సంతాన విషయం, అమ్మాయి జాతకంలో సౌభాగ్యస్థానం, అదే మాంగళ్య శుద్ధి అని అంటాము. ఇటువంటి వగేరాలు వగేరాలను చూడాలి. ఇలా చూడాలి అన్నట్టయితే కంపల్సరీగా జాతక చక్రం ఉండాలి. జాతక చక్రం ఉండాలంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అన్నీ ఉండాలి. అలా ఆ విధంగా అయితే చూడగలము. అయితే నెక్స్ట్ అది కానీ చూడటానికి వీలైన పక్షంలో కనీసం జన్మ నక్షత్రాలను ఉంటే చూస్తాము. జన్మ నక్షత్రాలు అన్నట్టయితే కొంతమంది జన్మ నక్షత్రాలు కూడా లేవండి అని అంటారు. అప్పుడు నామ నక్షత్రాలు జోలికి వెళ్తాం. వివాహం అనేది ఆగదు కదా, వివాహం చెయ్యాలి. కనీసం ఎక్కడొక్కడ తృప్తిగా మనం ఏ జాతకం చూసామా చూడలేదు, జన్మ నక్షత్రం చూసాం చూడలేదు, కనీసం నామ నక్షత్రం చూసాం కాబట్టి ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి అది అయితే ఇక్కడ ఈ యొక్క నక్షత్రాల ప్రకారంగా చూసినట్టయితే మనం ఎలా చూడాలంటే అమ్మాయి జన్మ నక్షత్రం, అబ్బాయి జన్మ నక్షత్రం చూడాలండి. వివాహ పొంతన అమ్మాయి జన్మ నక్షత్రం, అబ్బాయి జన్మ నక్షత్రం చూడాలి. లేదు అమ్మాయి జన్మ నక్షత్రం, అబ్బాయి నామ నక్షత్రం చూడకూడదు. అమ్మాయి జన్మ నక్షత్రానికి అబ్బాయి జన్మ నక్షత్రం చూస్తే అది కరెక్ట్. అమ్మాయి జన్మ నక్షత్రం ఉండి అబ్బాయికి నామ నక్షత్రం ఉండి చూడకూడదు. ఇక మూడోది, అమ్మాయి నామ నక్షత్రం అబ్బాయి జన్మ నక్షత్రం చూడవచ్చు. అమ్మాయి నామనక్షత్రం అబ్బాయి నామనక్షత్రానికి చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క విధాలుగా ఈ నాలుగు విధాలుగా కూడా చూడవచ్చు. కాబట్టి ఈ నాలుగు విధాలుగా చూసి వివాహం చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ అష్టవిధ కూటంలో చూస్తాం అవ్వదు, నెక్స్ట్ కుజదోషం శుక్రదోషం కూడా అవ్వదు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఇక రెండో ప్రశ్న, ద్వితీయ వివాహానికి జాతకాలు చూసుకోవాలా అని అడిగారు.
అనేటైతే నేను 72 సంవత్సరాల వయసు నాకు. ఈ 72 సంవత్సరాల వయసులోనూ కూడా నేను ఈ యొక్క జ్యోతిష్యంలోకి వచ్చి సుమారు 45 ఇయర్స్ అయ్యింది. ఈ యొక్క నా అనుభవం ఎలా ఉన్నప్పటికైనా సరే సమాజం చాలా చాలా విధంగా మారిపోయింది, భిన్నాభిప్రాయాలు వచ్చాయి, రకరకాల గ్రంథాలు కూడా వచ్చేసాయి. అయితే ద్వితీయ వివాహానికి జాతకంలో చూడనక్కర్లేదని నాకు పెద్దలు చెప్పిన మాట ఎక్కడో ఏదో గ్రంథంలో రాశారు. కాబట్టి ద్వితీయ వివాహానికి జాతకంలో చూడనక్కర్లేదు, చూస్తున్నందువల్ల దానికి అవసరం లేదు అని చాలామంది నాకు పెద్దలు చెప్పారు. తర్వాత ముహూర్తాలు కూడా అక్కర్లేరు అన్నట్టుగా చెప్పారు. కానీ ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకోవట్లేదు కాబట్టి చూడండి గురువు గారు, మీరు చెప్పిన మాట వాస్తవం అయితే అవ్వచ్చు, కానీ జాతకాలు చూడండి అంటున్నారు. నా మొగం మీద నా బల్ల మీద కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు అయి పెడుతున్నారు. నాకు చూస్తుంటే తప్పట్లేదు. కాబట్టి ద్వితీయ వివాహానికి జాతకంలో పూర్వం చూసేవారు కాదమ్మా అది. కాబట్టి మీరు దాన్ని బట్టి తెలుసుకోండి. మీ రెండో ప్రశ్నకి నాకు ఆన్సర్ నేను ఇచ్చేసాను. ఇకపోతే మీ మూడో ప్రశ్న, పూర్తిగా విరోధ జంతువులు వచ్చాయి అని అన్నారు. ఓకే. నాడీ శుద్ధి లేదు, గణాలు కలవడం లేదన్నారు. ఓకే. పిల్లలు ఇష్టపడుతున్నారు, ఏం చేయాలన్నారు. అయితే ఇక్కడ మటుకు మనం చూసేది, మీరు నాడీ శుద్ధి లేదు, గణాలు వచ్చే కలవడం లేదు, విరోధ జంతువులు అయ్యాయి అన్నారు. అయితే ఫస్ట్ నేను విరోధ జంతువుల గురించి మీతో మాట్లాడదలుచుకున్నాను. విరోధ జంతువులు అన్నట్టయితే చాలామంది ఏదో పుస్తకంలో చూసి ఏవో ఈ జంతువుకి ఆ జంతువు నప్పలేదు, మీది ఏ జంతువు వాళ్ళది ఆ జంతువు కాబట్టి నప్పలేదు అంటారు. దానివలన సంబంధం ఏం వదులుకోవాల్సిన అవసరం లేదు. వధువరుల నక్షత్రంలో యోనవైరం ఉన్నప్పటికీ కూడా, అంటే విరోధ జంతువులు అయినా, అంటే జాతకాల్లో విరోధ జంతువులు అయినప్పటికైనా సరే వశ్యగుణం ఉన్నచో దోషం కాదు, వివాహం చేయవచ్చని శాసనంలో ఉంది. అంటే ఇక్కడ మటుకు మనకి వర్ణకూటం, వశ్యకూటం, తారాకూటం, యోనికూటం, గ్రహకూటమి, గణకూటమి, రాశికూటం, నాడికూటమి అని ఉన్నాయి కదా. ఇక్కడ నాలుగవది యోనికూటం. యోనికూటం అన్నట్టయితే జంతువులు, విరోధ జంతువులు అయినప్పటికైనా సరే వశ్యకూటం వీళ్ళిద్దరికీ కూడా ఒక రాశికి ఒక రాశికి వశ్యం అయినట్టయితే చేయవచ్చు. యోనికూటం అంటే విరోధ జంతువులైనా పర్వాలేదు అనే శాసనంలో ఉంది. కాబట్టి మీరు దాని ప్రకారం ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే ఇందులో ఈ వశ్యకూటంలో ఏముంటాయంటే 4 ఉంటాయి. ఒకటి నరరాశి, రెండవది చతుష్ఫల రాశి, మూడవది జలచర రాశి, నాలుగవది కీటరాశి అని ఉంటాయి. అయినట్టయితే నరరాశిలో ఏంటంటే మిథునం, కన్య, తుల, కుంభం, ధనుస్సు, పూర్వార్ధం. అంటే ధనుస్సులో ముందు సగభాగం అన్నమాట.
నెక్స్ట్ చతుస్వర రాశులు అన్నట్టయితే వృషభం, మేషం, ధనుస్సు పరార్థం, ధనుస్సులో రెండో భాగం అని ఉంటుంది. తర్వాత మకరం పూర్వార్ధం, మకర రాశిలో పూర్వార్ధం అంటే ముందు రాశి అని ఉంటుంది. తర్వాత జలచర రాశులు అంటే కర్కాటకం, మకరం, పరార్థం, మీనం అని ఉంటుంది. తర్వాత కీటరాశి అనేది వృశ్చిక రాశి అని ఉంటుంది. అంటే ఈ యొక్క రాశుల్ని నరరాశి, చతుస్వర రాశి, జలరాశి, జలచర రాశి, కీటరాశిని విభాగం చేశారు. అయితే ఇక్కడ మనం ఏం చేసుకోవాలి అన్నట్టయితే ఇక్కడ మేషస్య సింహ వృశ్చిక రాశి వశం, మేషరాశి వాళ్ళకి సింహం వృశ్చిక రాశి వశం అవుతుంది. వృషభ రాశి కర్కాటక తుల రాశి వశం. తర్వాత మిథున రాశి వారికి కన్యా రాశి, తర్వాత కర్కాటక రాశి వారికి వృశ్చిక ధనుసు రాశి, సింహరాశి వారికి తులారాశి, కన్యారాశి వారికి మీన ధనుసు రాశి, తర్వాత తులారాశి వారికి మకర కన్యారాశి, వృశ్చిక రాశి వారికి కర్కాటక రాశి, ధనుసు రాశికి మీనరాశి, మకర రాశికి మేషరాశి, కుంభరాశి మేషరాశి, మీనరాశి మకర రాశి అయ్యి వశం అవుతాయి, అంటే లొంగుతాయి, అధీనం అవుతాయి అని ఉంది. అయితే వరుణ రాశికి వధువు జన్మరాశి వశం ఒకటి శ్రేయస్కరం. వరుడు అంటే మగపిల్లవాడి యొక్క రాశికి వధువు యొక్క రాశి, కన్య యొక్క రాశి అధీనంలోకి రావాలి అని ఉంది. అంటే ఈ రాశులకి ఈ రాశులు వశం అవుతాయి అని నేను చెప్తున్నాను. దీని ప్రకారంగా యోనికూటం విరోధ జంతువులు ఉన్నప్పటికైనా సరే మీరు భయపడనక్కర్లేదు. వశ్యకూటం అయితే మీకు వశ్యకూటం అయినట్టయితే మటుకు ఇది చేయవచ్చు నిరభ్యంతరంగా అనే శాస్త్రంలో ఉంది. కాబట్టి మీరు మీ సిద్ధాంతి గారిని ఆ విధంగా అడగండి. వశ్యకూటం అయినట్టయితే యోనికూటం అక్కర్లేదు, పర్వాలేదు. నెక్స్ట్ ఇంకొకటి మీకు ఏంటంటే మూడవది, ఇక్కడ పూర్తిగా విరోధ జంతువులు నాడీ శుద్ధి లేదు, గణాలు కలవడం లేదు అన్నారు. నాడీ శుద్ధి లేదు, గణాలు కలవడం లేదు అన్నట్టయితే ఇక్కడ నాడీ శుద్ధి అన్నట్టయితే మటుకు నాడీ అన్నట్టయితే మనం ఏంటన్నది ముందు తెలుసుకోవాలి. మూడు రకాల నాడులు ఉన్నాయి. ఒకటి ఆది నాడి, రెండవది మధ్య నాడి, మూడవది అంచెనాడి, ఎండింగ్ అనమాట. ఇక్కడ ఏకనాడిలో నక్షత్రాలు పడటం, ఇరువురి నక్షత్రాలు కూడా ఏకనాడి అయితే దోషభూయిష్టము, మృత్యుప్రదము. ఇది ఇద్దరు నక్షత్రాలు కూడా మధ్యరాశి అయినట్టయితే వధూవరులకు మంచిది కాదు, మరణప్రదము అని రాసి ఉందండి. అంటే వధూవరులు ఇద్దరు నక్షత్రాలు కూడా మధ్యనాడి అయినట్టయితే వధు దంపతులకు మరణమే అని ఉంది. తర్వాత ఆదినాడి అయినట్టయితే వధూవరుల నక్షత్రాలు ఆదినాడి అయినట్టయితే భర్తకి మంచిది కాదని ఉంది.
తర్వాత అంచనాడి అయినట్టయితే మటుకు భార్యకి మంచిది కాదని ఉంది. ఇది రత్నకోశ అనే గ్రంథంలో వివరంగా రాసి ఉంది. అయితే నేను ఇంకా చాలా వివరంగా చెప్పాలి, వివరంగా చెప్పాలంటే చాలా చాలా చెప్పాల్సి వస్తుంది, అందుకు నేను అవేమీ చెప్పట్లేదు. అయినట్టయితే ఇది ఇలా చేయకూడదు. నాడీ గుణదోషం, నాడీ కుదరకపోతే 8 పాయింట్లు అవుట్ అయిపోతాయి. కాబట్టి నాడీ నప్పినట్టయితే 8 పాయింట్లు కలుస్తాయి, నాడీ నప్పకపోతే 8 పాయింట్లు అవుట్ అయిపోతాయి. అయినట్టయితే దీనికి పరిహారాలు లేవా అండి? మీరు ఇంకా నాడీ దోషం అవ్వలేదు అన్నారు కదా, నాడీ దోషం దీనికి పరిహారాలు అవ్వలేదా అన్నట్టయితే బోల్డ్ పరిహారాలు ఉన్నాయి, లేకపోలేదు. శాస్త్రం అన్నది చాలా టైట్గా పెడతాడు, కానీ లూజ్గా చేస్తూనే ఉంటాడనమాట. శాస్త్రంలో చాలా చాలా పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాలు చదవలేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, తర్వాత నాకెందుకలి ఈ గొడవ అంతా, ఎగిరి దంచినా ఒకటే డబ్బులు, ఎగరకుండా దంచినా ఒకటే డబ్బులు అని అనుకున్న వాళ్ళు చెప్పరు. ప్లస్ ఇంత కష్టపడి చెప్పిన వాళ్ళు కూడా ఎవరు కూడా విలువ ఇవ్వట్లేదు ఈ రోజుని. చెప్పేవాళ్ళే ఈ 50 రూపాయలు ఉంచుకో, ఈ 100 రూపాయలు ఉంచుకో చాలు, అంతకంటే ఎక్కువే ఉంది, బోళ్ళు బోళ్ళు సంబంధాలు తెస్తున్నావు, ఏది నప్పట్లేదంటావు, ఏది నప్పట్లేదంటావు అని అంటున్నారు. అది చాలా చాలా రాంగ్ అండి. అయితే ఇక్కడ ఆదినాడి, మధ్యనాడి, అంచనాడి అని చెప్పుకున్నాము. ఇక్కడ పరిహారాలు ఉన్నాయి, అంటే రెమెడీస్ ఉన్నాయి. ఏంటి రెమెడీస్ అన్నట్టయితే మటుకు ఏకరాశి భిన్న నక్షత్రంలో అయినట్టయితే మటుకు అది ఒక రెమెడీ ఉంది. ఒకే రాశి భిన్న నక్షత్రాలు అన్నమాట, అప్పుడు పర్వాలేదు. తర్వాత ఏక నక్షత్రం భిన్న రాశులైన పరిహారం ఉంది, ఏకరాశి భిన్న నక్షత్ర పాదములైన పరిహారం ఉంది, ఏకరాశి నక్షత్ర పాదములైన పరిహారం ఉందన్నమాట. అయినట్టయితే ఇక్కడ మనము చెప్పుకునేది ఏంటంటే ఏకరాశి నక్షత్రంలో భిన్నం కావు, ఘననాడీ దోషంలో పరిహరించును. అంటే ఏకరాశి నక్షత్రములో భిన్నం అంటే ఒకే రాశి నక్షత్రాలు కూడా భిన్నం అయినట్టయితే అక్కడ మట్టుకు నాడీ దోషం ఘననాడి, ఘనము యొక్క దోషం లేదు, నాడి యొక్క దోషం కూడా లేదని చెప్పాడు. ఆది నాడి దోషం లేని నక్షత్రములు, మధ్య నాడీ దోషం లేని నక్షత్రములు, అంచనాడి దోషం లేని నక్షత్రములు కూడా కొన్ని ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు నేను వివరిస్తున్నాను, వినండి. ఉత్తర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారికి, పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారికి, ఆరుద్ర మూల అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, ఈ దంపతులకి ఇద్దరికి కూడా ఒకే నక్షత్రం ఆదినాడు అయినప్పటికన్నా సరే నెక్స్ట్ ఇందులో ఇరువురికి లేదా ఏ ఒక్కరికైనా ఏ నక్షత్రంలోనే ఏకనాడి దోషం లేదండి. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏకనాడి దోషం లేదు. ఈ నక్షత్రంలో పుట్టి ఇద్దరిది ఇదే నక్షత్రం అయినా, ఇద్దరిది ఏకనాడైనా, ఇదే నక్షత్రం అయినా, లేదా ఒకరికి ఈ నక్షత్రం ఉన్నా ఏకనాడి దోషం పరిహారం అవుతుంది అని శాస్త్రంలో చెప్తున్నాడు.
నెక్స్ట్ మధ్యనాడీ దోషం అన్నట్టయితే మధ్యనాడీ దోషం వల్ల భార్యాభర్తలు ఇద్దరికి కూడా మరణ ప్రేరణ అనుకున్నాం కదా. ఇక్కడ పూర్వషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్ర, పుబ్బ అంటే పొలపొలగని మృగశిర నక్షత్ర జాతకులకు ఈ నక్షత్రంలో దంపతులు ఇరువురి లేదా ఏ ఒక్కరి నక్షత్రం వలన ఏకనాడీ దోషం లేదు అంటున్నారనమాట. అది ఒకటి చూసుకోండి. ప్లస్ కృత్తిక, విశాఖ, ఆశ్లేష, శ్రవణం, ఉత్తరాషాఢ, రోహిణి ఈ నక్షత్రంలో ఇరువురి నక్షత్రం ఇదైనా లేదు అన్నట్టయితే ఏ ఒక్క నక్షత్రం ఇందులో ఉన్నా అంచనాడి దోషం లేదని చెప్తున్నారు. దీనికి అది దోషం లేదు కాబట్టి పోయిన 8 పాయింట్లు కూడా మళ్ళీ వచ్చేస్తాయండి. కాబట్టి మీరు గ్రహించగలరని నేను అనుకుంటున్నాను. సిహెచ్ గురుమూర్తి సిద్ధాంతి గారి సౌజన్యంతో నేను ఇది మీకు చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గణముల గురించి అడిగారు మీరు. గణముల గురించి ఏమని అడిగారు మీరు? ఒక్కసారి వివరణ తీసుకుంటున్నాను మీకు. గణములు గణాలు కలవడం లేదు అని అన్నారు. ఓకే, గణాలు కలవడం లేదు అన్నట్టయితే ఎక్కడ ఉద్దేశంలో మనుష్యగణం, రాక్షసగణం, మనుష్యగణం, దేవగణం అని 3 గణాలు ఉన్నాయి. అయితే మనుష్యగణం దేవగణం, దేవగణం మనుష్యగణం ఈ నప్పుదాయి, రాక్షసగణం రాక్షసగణం నప్పుద్ది. కానీ ఈ యొక్క రాక్షసగణ అమ్మాయి దేవగణ అమ్మాయితో నప్పదు అని మనం అనుకుంటున్నాము. అయినట్టయితే ఇక్కడ ఆశ్లేష, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, శతభిషం నక్షత్రంలో పుట్టిన స్త్రీలకి రాక్షసగణ దోషం లేదండి. అంటే ఆశ్లేష, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, శతభిష నక్షత్ర జాతకుల స్త్రీలకి రాక్షసగణ దోషం లేదు. కాబట్టి మీరు ఇదంతా కూడా గ్రహించి మీరు మటుకు మీరు సరైన సిద్ధాంత గారి చేత చూపించి ఘనమేళన చక్రం వేయించుకోండి, జార చక్రం వేయించుకోండి, మీరు చూస్తారని నేను చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.